ఒక అన్యుడు అంటండి చివరి దశకు వచ్చేసాడు. డాక్టర్లు కూడా ఇక వల్ల కాదు, తీసుకెళ్ళిపోండి, ఇక ఇతను బ్రతకడు, ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఉన్నన్ని గంటలు ఉంటాడు లేదా ఒకవేళ ఉన్నన్ని రోజులు ఉంటాడు, తర్వాత ఇక కార్యక్రమం చేసేసుకోండి అంటే ఇంటికి తీసుకొచ్చేసారు. ఇంటికి తీసుకొచ్చంట అందరికీ కబురు పెట్టేశారు, ఫలానా మన బంధువు చనిపోబోతున్నాడు, అందరు రండి చివరి చూపు చూద్దురు. అందరు వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ అయ్యో ఎంత బతుకు బతికావు, చివరికి ఎలా అయిపోయావు, మాట కూడా రావట్లేదా అని చెప్పి వాళ్ళ మాటలో ఆ మాట అనుకోండి అంటున్నాడు, నారా నారా అనుకోండి అంటున్నాడు. ఆ మాట అనకుండానే అతను చనిపోయాడు. అప్పుడు అందరూ అంటున్నారంట, అయ్యో ఈ మాట ఒక్క మాట అంటే చాలు వెళ్ళిపోయేవాడు స్వర్గానికి, ఆ మాట అనకుండానే చనిపోయాడు, అందరూ బాధపడుతూ ఏడుస్తున్నారంట. ఈ రోజున ఆ మాట అనుకున్నంత మాత్రాన్ని అనుకున్నంత మాత్రం వెళ్తారో వెళ్ళరు ఒకవేళ వాళ్ళ నమ్మకం ఉండొచ్చు. కానీ ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ వాక్యాన్ని వింటూ ఆత్మీయంగా బలపరచబడాలని ఆశ కలిగి ఉండి రక్షణ లేకుండా ఒకవేళ ఇక్కడ తనువు ముగిస్తే వాళ్ళు ఆ మాట అనుకుంటే వెళతారో వెళ్ళరో తర్వాత సంగతి. కానీ మనము గనక రక్షణ లేకుండా ఒకవేళ తనువు చాలిస్తే ఏ రోజు ఎలా ఉంటుందో మనకు తెలియదు. రక్షణ లేకుండా కనుక ఒకవేళ తనువు చాలిస్తే అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ స్థలానికి వెళ్ళకముందే రక్షణ అనే ప్రాకారంలో మనము భద్రపరచబడదుము గాక. వాక్యానికి లోబడి వాక్యాన్ని అంగీకరించి ఆ రక్షణ అనే ప్రాకారాలు మనం భద్రపరచబడగలిగితే ఈ రోజున ఆ రక్షణకు మనం నిత్యము కూడా ప్రాకారం మనల్ని భద్రపరిచి మన జీవితాంతం వరకు ఆయన సన్నిధిలో కనబడేంత వరకు ఆ రక్షణ ప్రాకారం మనకి నిత్యం నడిపించునుగాక. దేవుని బిడ్డలే రక్షణ పొందుతారు అని అనుకుంటున్నాం, కానీ ఎంతమంది దేవుని బిడ్డలుగా సన్నిధికి వచ్చి వెళ్ళిపోయి రక్షణ పొందకుండా లోకంలో ఉంటున్నారు? ఎంతమంది దేవుని బిడ్డలు రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి సువార్త వినబడుతున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం వినబడుతున్నా, ఎన్ని వారాలు వాక్యం వినబడుతున్నా, ఆ ఇలాగే చెప్తారులేండి, ఇలాగే ఉంటాయిలేండి, పొందుకోకపోతే ఏమవుతుందిలేండి, మేము నమ్మకంగా లేమా, యథార్థంగా బ్రతకట్లేదా, మేము దాన ధర్మాలు చేయట్లేదా, మేము మంచిగా బ్రతకట్లేదా, ఎవరైనా మోసం చేస్తున్నాం అని అనుకుంటున్నాం. అసలు పుట్టుకతోనే మనలో ఒక ముద్ర ఉంది కదా, పాపి అని. అది కడగడానికని మన కోసం పరిశుద్ధుడిగా దిగి వచ్చి రక్తాన్ని కార్చాడు. ఈ రోజున ఆ రక్షణ అనే ప్రాకారాన్ని మనము సొంతం చేసుకుంటే నిత్యత్వంలో ఆయనతో కూడా యుగ యుగాలు జీవించే వారిగా మార్చబడదుము గాక.